సార్ నమస్తే.
నమస్తే అండి.
ఇప్పుడు NTR గారు శ్రీకృష్ణుడి గెటప్లో ఉన్నట్టుగా ఒక విగ్రహాన్ని పెట్టడం గతంలో వివాదాస్పదమైంది, మనం చూసాం. కరాటే కళ్యాణ్ గారు అందరూ కూడా అబ్జెక్షన్ చెప్పారు. ఇప్పుడు మళ్ళీ వేరే చోట కూడా పెడతారంటే కూడా మళ్ళీ వివాదం. యాదవ సంఘాలు అన్నీ కూడా NTR మామూలు రూపంలో పెట్టండి తప్పితే ఆ కృష్ణుడు గెటప్లో వద్దు అని అంటున్నారు. సో ఎందుకు వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు, ఏంటి అబ్జెక్షన్, వాళ్ళ కారణం ఏంటి?
అభ్యంతరం అంటే ఆయన యాదవుడు కాదు అనేది యాదవ సంఘాల గొడవ. యాదవ కుల దైవమైనటువంటి శ్రీకృష్ణుడిని ఎన్టీ రామారావు గారి రూపంలో పెట్టడం అనేది తమ దైవానికి, తమ కుల దైవానికి జరిగినటువంటి అవమానంగా వారు మాట్లాడుతూ, ఎన్టీ రామారావు గారి పట్ల మాకు గౌరవం ఉంది కానీ కృష్ణుడి గెటప్లో కాకుండా ఆయన్ని ఆయన ఒరిజినల్ గెటప్లోనే పెట్టొచ్చు కదా అనేది వాళ్ళ ప్రధానమైన ఆరోపణ. ఇలా పెట్టడం వలన కృష్ణుడు అంటే ఇప్పటికే రామారావే కృష్ణుడు అనేటువంటి ఒక పరిస్థితి ఉంది.
అవును.
అంటే కృష్ణుడు ఎలా ఉంటాడంటే ఎన్టీ రామారావులా ఉంటాడు అనేటువంటి ఒక పరిస్థితి ప్రపంచంలో స్థిరపరిచాడు ఆయన.
అవును.
ఈ స్థిరపరచటం అనేది మతపరమైనటువంటి విశ్వాసాలకు విఘాతం కలిగిస్తుంది అనే పద్ధతిలో రకరకాల ఆర్గ్యుమెంట్లు చేశారు. గతంలో ఈ విగ్రహ వివాదం వచ్చినప్పుడు ఈ ఖమ్మంలో పెడదామని ట్రై చేసినప్పుడు కూడా ఇదే వివాదం జరిగింది. కరాటే కళ్యాణి గారు అప్పుడు కూడా సీరియస్గా చెలరేగిపోయి మాట్లాడారు. అయితే నా అభిప్రాయం ఏంటంటే ఆయన ఏ కులమైనా కావచ్చు, ఆయన క్యారెక్టర్ చేశాడు, రిపీటెడ్గా చేశాడు. కృష్ణుడిలో ఉండేటువంటి, అంటే కృష్ణుడి తత్వాన్ని పూర్తిగా జీర్ణం చేసుకొని నటిస్తున్నాడు ఆయన అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆయన ఒకే సినిమాలో ఆయన కృష్ణుడుగాను, దుర్యోధనుడుగాను, కర్ణుడుగాను నటించాడు దానవీర శూరకర్ణుడు.
అవును.
దాన్ని ఇందిరాగాంధీ గారికి చూపించారు. చూపించినప్పుడు చెబితే తప్ప ఆవిడకి అర్థం కాలే, ఈ మూడు క్యారెక్టర్లు ఒకళ్ళే చేశారు.
అన్ని ఒకలే.
అది పరిస్థితి. ఇది ప్రపంచానికి తెలిసిన విషయమే. అంటే ఆయన దుర్యోధనుడిగా బాడీ లాంగ్వేజ్, నడక దగ్గర నుంచి భిన్నంగా ఉంటుంది. కృష్ణుడిలో ఆ లాలిత్యం ఇవన్నీ కూడా అద్భుతంగా నడుపుతాడు. అంటే చిలిపిగా చూడటము, ఆ వ్యవహారం అంతా ఇందులో ఉంటుంది. అందులో రౌద్రము వ్యవహారం ఉంటుంది. కర్ణుడి క్యారెక్టర్లో నలిగిపోయే తత్వాన్ని కూడా అంతే అద్భుతంగా ప్రకటించాడు ఆయన.
సరే, నటుడికి సంబంధించినటువంటి వ్యవహారం, ఎవరు ఏ కులం తాలూకా పాత్ర అయినా చేయొచ్చు. ఇప్పుడు ఆయన బీసీ క్యారెక్టర్ చేశాడు కదా వీరబ్రహ్మేంద్ర స్వామి, అలా అనేక పాత్రలు చేశాడు ఆయన.
అవును. అవును.
కృష్ణదేవరాయలు అంటే ఆయనే అనే పరిస్థితి తీసుకొచ్చాడు.
అవును.
ఇలా చాలా క్యారెక్టర్లు ఆ పాత్ర ఈయనలాగానే ఉండుంటుంది. రాముడు అనగా లవకుశలో రామారావు గారు ఎలా ఉన్నారో అలాగే ఉన్నాడు, రామాంజనేయ యుద్ధంలో రామారావు ఎలా ఉన్నాడు అలాగే రాముడు ఉండుంటాడు అనుకునే పరిస్థితి తీసుకొచ్చారు.
ఆయనే. అవును. అలాగే. అవును.
ఇలా ప్రతి క్యారెక్టర్ మీద ఒక ముద్ర వేసాడు ఆయన. ఆ ముద్ర వేయటంతో ఆ క్యారెక్టర్ అనగానే టక్కుమని ఆయనే స్మృతి పదంలోకి రావడం జరుగుతుంది.
అవును.
కృష్ణుడికి సంబంధించి ఇక్కడ వేస్తున్నటువంటి బొమ్మల్లో చాలా, అంటే తెలుగు రాష్ట్రాల్లో వేస్తున్నటువంటి కృష్ణుడి బొమ్మలకి ఉత్తరాది నుంచి వస్తున్నటువంటి కృష్ణుడి బొమ్మలకి చాలా తేడా ఉంటుంది. ఇక్కడ కృష్ణుడి బొమ్మలు చాలా వరకు ఫుల్ క్రౌన్తో ఉంటాయి. ఎందుకు ఫుల్ క్రౌన్తో ఉంటాయి, హాఫ్ క్రౌన్తో ఉంటాయి అటు నుంచి వచ్చేవి? ఎందుకు ఇక్కడ ఫుల్ క్రౌన్తో ఉంటాయంటే NTR ఇన్ఫ్లుయెన్స్, ఆయన ఫుల్ క్రౌన్తో ఉంటాడు కృష్ణుడి గెటప్లో. హాఫ్ క్రౌన్ పెడితే ఆయనకి నడవదు. ఎందుకు నడవదు అంటే ఆయన విగ్రహానికి, ఆయన పర్సనాలిటీకి ఫుల్ క్రౌన్ పెడితే అది నడుస్తుంది, హాఫ్ క్రౌన్ ఆయనకి నప్పదు అని మాధవపెద్ది గోఖలే గారు చెప్పాడు మాయాబజార్ టైంలో.
ఓకే.
మాయాబజార్ కంటే ముందు సొంత ఊరు అనే సినిమాలో ఆయన హాఫ్ క్రౌన్తో కనిపించాడు కృష్ణుడి గెటప్లో. ఆ సినిమా సాంఘిక సినిమానే, అందులో ఒక అంతర్నాటకంలో ఆయన కృష్ణుడిగా కనిపిస్తాడు. అది బాలేదు అని చెప్పి జనాలందరూ కామెంట్ చేశారు. చేసిన తర్వాత అసలు కృష్ణుడి పాత్రే నేను చెయ్యను అని మొండికేశాడు. దాని మీద నెగిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చింది కాబట్టి నేను ఆ క్యారెక్టర్ చేయను అన్నాడు. చెయ్యను అన్నప్పుడు మాయాబజార్లో ఆయనతోనే కృష్ణుడి వేషం వేయించాలని ఆయనేమో కంకణం కట్టుకున్నాడు కేవీ రెడ్డి గారు.
ఓకే.
నువ్వు తప్ప ఇంకెవడు కృష్ణుడు వేయటానికి వీలు లేదు అన్నాడు. నేనేమో చేయను అంటాడు. ఏమిటి నీకున్న అభ్యంతరం అంటే, అయ్యా నేను ఆ సినిమాలో చేశాను, దానికి నెగిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చింది. నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఆ సినిమాకి వస్తే వచ్చి ఉండొచ్చు, ఈ సినిమాకి వస్తుందని నువ్వు అనుకోవడానికి నువ్వెవరు, రకరకాల కారణాలు ఉంటాయి దానికి అని చెప్పి గోఖలే గారికి అప్పచెప్పారు ఈ బాధ్యత. ఎందుకు అది జనం విమర్శించారు, ఎందుకు ఆయన్ని మెప్పించాలంటే అలా చేయాలి అన్నప్పుడు ఆయన చెప్పాడు, ఇది ఫుల్ క్రౌన్ లో నడపాలి రామారావు అని, నడిపితే ఇది సెట్ అయిపోతాడు, ఈయన కృష్ణుడు అంటే ఈయనే అనుకునే పరిస్థితి వస్తుంది అని ఆయన స్కెచెస్ వేసి చూపించాడు. ఆ స్కెచెస్ అన్నీ అద్భుతంగా ఉన్నాయి. అయినప్పటికీ ఈయన కాన్ఫిడెన్స్ లేదు NTR. చివరి క్షణం వరకు నేను చేయనని చెప్తూనే ఉన్నాడు ఆయన.
ఓకే.
చివరికి ఇలా కాదు నువ్వు గెటప్ వేసుకో అని చెప్పేసి ఆయన గెటప్ వేసేసి ఆయన మేకప్ రూమ్ నుంచి ఫ్లోర్కి వచ్చే మధ్యలో అందరినీ నమస్కారం పెట్టమని ఈయనే చెప్పి కేవీ రెడ్డి ఆయనలో కాన్ఫిడెన్స్ నింపటానికి
ఉమ్, ఉమ్, ఓకే. ఆ,
ఆయన వస్తుంటే అందరూ దండాలు పెట్టారు.
కొబ్బరికాయలు కొట్టేయడం.
ఆయనకి కాన్ఫిడెన్స్ వచ్చింది, నేను చేసేయగలను అని.
ఉమ్, ఉమ్,
అదంతా కూడా ఈయన ఆర్గనైజ్ చేశాడు కేవీ రెడ్డి గారు,
ఉమ్, ఓకే.
NTRలో కాన్ఫిడెన్స్ నింపడం కోసం.
ఉమ్,
ఆయన చెలరేగిపోయాడు. ఆ తర్వాత ఆయన కృష్ణతత్వాన్ని అర్థం చేసుకున్నాడు, కృష్ణుడు అంటే ఇతనే అన్నారు.
ఉమ్, ఉమ్,
అలా సెటిల్ అయిపోయాడు ఆ క్యారెక్టర్లో ఆయన.
అవును.
ఇలా చాలా పాత్రలు ఆయన రావణాసురుడు అంటే ఆయనే అనే పరిస్థితి, చివరికి కీచకుడు అన్నా రామారావు అనేటువంటి పరిస్థితికి తీసుకొచ్చాడు.
ఉమ్, అవును. ఉమ్,
తీసుకొచ్చి ఏ పాత్ర అయినా డిజైన్ అంటే అప్పుడు ఆయనకు అర్థమైంది ఏంటంటే గోఖలే ఎక్స్పీరియన్స్ నుంచి ముందు క్యారెక్టర్ని స్టడీ చేసి దానికి ఒక డిజైన్ వేయాలి.
ఉమ్, ఉమ్,
ఆ డిజైన్ తనకి తన పర్సనాలిటీకి సెట్ అయ్యే డిజైన్ అయితే ఇక దాని మీద ఎవరు కామెంట్ చేయరు అనేటువంటి ఒక సైంటిఫిక్ వే దొరికింది ఆయన.
ఉమ్, అవును.
దాన్ని పట్టుకుని జీవితాంతం చెలరేగిపోయాడు ఆయన. 74 ఏళ్ల జీవితంలో రకరకాల సినిమాల్లో ఈ వేషాలన్నీ వేశాడు ఆయన.
ఉమ్, అవును.
అయితే అప్పుడెప్పుడు ఆయనకి ఇది రాలా, అంటే ఆయన కృష్ణుడిగా వేసి పెద్ద పెద్ద హిట్స్ కొట్టాడు.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఎప్పుడూ కూడా ఆయన యాదవుడు కాదే అని ఎవరు అనలేదు.
అవును.
అలాగే బీసీ క్యారెక్టర్ ఆయన ఎలా చేస్తాడని బ్రహ్మంగారి చరిత్ర వేసినప్పుడు ఎవరూ మాట్లాడలేదు.
అవును.
ఆయన రావణ పాత్ర వేసినప్పుడు బ్రాహ్మణుల నుంచి అభ్యంతరాలు ఏమీ రాలేదు.
అవును. అంటే నటుడు ఏ పాత్ర అయినా చేయొచ్చు కదా.
ఆయన శ్రీనాథ కవి సార్వభౌమ కూడా చేశాడు కదా,
అవును.
చెయ్యని పాత్ర ఏది?
ఉమ్,
అన్ని క్యారెక్టర్లు చేశాడు ఆయన, అన్ని కులాల పాత్రలు చేశాడు.
ఉమ్,
ఇప్పుడు ఒక విచిత్రమైన పరిస్థితి ఏంటంటే చాలా మంది ఇళ్లల్లో నేను చెప్పినట్టుగా విగ్రహాల డిజైనింగ్ లో ఈయన ప్రభావం ఉంది.
ఉమ్,
అందుకనే మన కృష్ణుళ్ళందరూ ఫుల్ క్రౌన్ తో ఉంటారు. నార్త్ నుంచి వచ్చే కృష్ణుడి బొమ్మలన్నీ, ఇప్పుడు ఇస్కాన్ వాళ్ళు అమ్మే కృష్ణుడి బొమ్మలన్నీ హాఫ్ క్రౌన్ తో ఉంటాయి.
ఉమ్, ఆ,
ఇక్కడ మనం మన శిల్పులు తయారు చేసి మన గుళ్ళల్లో ఉండేటువంటి విగ్రహాలన్నీ ఫుల్ క్రౌన్ తో ఉంటాయి.
ఉమ్,
ఈ ఫుల్ క్రౌన్ తాలూకా ఇన్ఫ్లుయెన్స్ అక్కడి నుంచి వచ్చింది.
ఓకే.
అంతకు ముందు హాఫ్ క్రౌన్ కృష్ణుళ్లే ఉండేవాళ్ళు ఇక్కడ కూడా.
ఉమ్,
కాబట్టి అంత మౌలికమైనటువంటి మార్పు కృష్ణుడి క్యారెక్టర్లో తీసుకొచ్చాడు.
ఉమ్,
ఇప్పుడు ఆయనకి ఒక ఆ క్యారెక్టర్కి ఒక అది అని చెప్పి ఒక ఇది ఆపాదించి, అసలు కరాటే కళ్యాణి గారి ఆర్గ్యుమెంట్ ఏంటంటే దైవానికి రూపాన్ని ఇవ్వటం అనేది ఎలా కరెక్ట్ అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే అసలు వీళ్ళు మర్చిపోతున్న విషయం ఏంటంటే
ఉమ్,
రాజా రవివర్మ వేసినటువంటి బొమ్మలే ఈ విగ్రహాలన్నిటికీ ఆధారం అనేది అందరూ అంగీకరించినటువంటి సత్యం. ఆయనకి దేవుళ్ళని చూసే వేసాడా అంటే ఆయన చదివిన దీంట్లో నుంచి ఆయనకు అనిపించిన మూర్తుల్ని ఆయన వేసాడు, దాన్నే తీసుకొచ్చి మనం వాడుతున్నాం. ఒక విచిత్రమైన సందర్భం ఒకటి జరిగింది ప్రేమ్ నజీర్ గారి జీవితం. ప్రేమ్ నజీర్ గారు ఒక కలెక్టర్ గారితో ఏదో పనుండి వెళ్ళాడు వాళ్ళ ఇంటికి. వెడితే ఆయన హిందువు, ఆయన ఏదో పూజా వ్యవహారంలో ఉన్నాడు లోపల, ఈయన ముస్లిం. ఈయన వెళ్ళేసరికి అటెండర్ చెప్పాడు, మీరు వస్తారని సార్ చెప్పారండి, కాకపోతే లోపల ఒక పూజ జరుగుతోంది, కృష్ణుడికి సంబంధించిన పూజ ఏదో జరుగుతోంది లోపల, అందుకని మిమ్మల్ని కొంచెం సేపు వెయిట్ చేయమని చెప్పారు, ఆయన ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తానన్నారు, ఈ లోపల మీరు ఏదైనా పని ఉంటే చూసుకుని వచ్చినా పర్వాలేదు, ఆయన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తిరిగి ఆఫీస్ రూమ్లోకి వచ్చేస్తానన్నారు, ఇంట్లో పూజ జరుగుతోంది కదా అంటే నేను వెళ్ళొచ్చా అన్నట్టు. వద్దండి మీరు వెళ్లకుండా ఉండటమే బెటరు అన్నట్టు ఆయన. ఈయన్ని ఆపినటువంటి ఆ పిఏ వాళ్ళు. సరే ఈయన మళ్ళీ వస్తానని చెప్పి బయటకు వస్తూ ఆ కిటికీలో నుంచి చూశాడు లోపల జరుగుతున్న క్రతువు ఏమిటి అని. కృష్ణ కుచేల అనే సినిమాలో ఈయన కృష్ణుడిగా నటించాడు. అదే క్యాలెండర్లు వేశారు ఆ రోజుల్లో. ప్రేమ్ నజీర్ కృష్ణుడిగా క్యాలెండర్లు వేశారు. వాటిని కొంతమంది పటాలు కట్టించుకున్నారు. అలాంటి ఒక పటమే అక్కడ పెట్టి పూజ జరుగుతోంది.
ఓకే.
వాళ్ళు పూజ చేస్తోంది ప్రేమ్ నజీర్ బొమ్మకే, లోపలికి రాకుండా ఆపింది ప్రేమ్ నజీర్ని. అదే ఆయన చెప్పుకున్నాడు తర్వాత, ఇదొక విచిత్రమైన వ్యవహారం నా జీవితంలో అని. నాకే పూజ చేస్తూ నన్ను లోపలికి రానివ్వలేదు అడుగుతారు. కాబట్టి ఇది కూడా అలాంటిది. ఎన్టీ రామారావుని కృష్ణుడి పాత్రలో మీరు విపరీతంగా చూసి ఆయనే కృష్ణుడు, కృష్ణుడు అంటే ఆయన అని చెప్పి మాట్లాడేసి, ఇప్పుడు NTR గురించి ఎవరైనా ఉపన్యాసం చెప్పమంటే అదే మాట్లాడతారు.
ఆయన. అవును.
ఆయన పౌరాణిక పాత్రల నుంచే కథ నడుస్తుంది. సాంఘిక చిత్రాలు, చారిత్రకాలు, జానపదాలు 100 రకాలు చేశాడు ఆయన. ఆ 100 రకాల గురించి తక్కువ మాట్లాడి పౌరాణిక పాత్రల గురించి ఎక్కువ మాట్లాడతారు. పైగా యూనివర్సిటీ స్థాయిలో రీసెర్చ్లు చేశారు, డాక్టరేట్లు తీసుకున్నారు ఆయన పౌరాణిక పాత్రల మీద. ఆయన ఎలా నడిపాడు ఆ క్యారెక్టర్ని, ఎలా అర్థం చేసుకున్నాడు అనే దాని మీద పిహెచ్డీలు చేసి డాక్టరేట్లు తీసుకున్న వాళ్ళు తెలుసు నాకు. ఇంత పరిశోధన జరిగిపోయిన అంశం మీద ఇప్పుడు గొడవ చేసి ఆయన కృష్ణుడి గెటప్లో కుదరదు అని చెప్పడం ఒక అప్రస్తుతమైనటువంటి వివాదం, అనవసరమైన గొడవ. అది వాంటెడ్గా కొంతమంది అంటే NTR విగ్రహం ఆపటం అనేది ఒక పబ్లిసిటీ వ్యవహారంగా కూడా మారుతుంది ఆటోమేటిక్గా. ఈ నేపథ్యంలోనే వీళ్ళందరూ గొడవ చేశారనేది నా పర్సనల్ ఫీలింగ్.
ఆయన ఏ గెటప్లోనైనా పెట్టచ్చు. ఆయన అక్బర్గా చేశాడు, ఆయన కృష్ణదేవరాయలుగా చేశాడు.
అవును. అవును.
రావణ బ్రహ్మగా పెట్టేస్తే వీళ్ళెవరికీ అభ్యంతరాలు ఉండే అవకాశం లేదు. ఆయన రిపీటెడ్గా 3-4 సార్లు చేశాడు ఆ క్యారెక్టర్.
అవును.
రాముడి కంటే కూడా రావణుడిగానే ముందు నటించాడు ఆయన. నిజానికి తెలుగులో లవకుశ కంటే ముందే భూకైలాస్ వచ్చింది. కాబట్టి ఎలా చూసినా కానీ ఆయన పైగా దాన్ని చాలా ఓన్ చేసుకున్నాడు. ఓన్ చేసుకుని తన స్వీయ దర్శకత్వంలో మొదటి చిత్రంలో ఆ క్యారెక్టరే చేశాడు ఆయన.
అవును.
సీతారామ కళ్యాణంలో వాంటెడ్గా రాముడి క్యారెక్టర్ హర్నాథ్తో చేయించి, తను చేయకూడదు అనే ఉద్దేశంతోనే రాముడి క్యారెక్టర్ హర్నాథ్తో తను డైరెక్ట్ చేస్తూ తన ప్రొడక్షన్లో తన సొంత సినిమాలో తను విలన్గా నటించిన పరిస్థితి. కాబట్టి ఆ క్యారెక్టర్ మీద ఆయనకున్న అనురక్తి రీత్యా ఆయనకి ఇప్పుడు అక్కడ కృష్ణుడు కాదన్నారు కాబట్టి రావణ బ్రహ్మ పాత్రలో
పెడతానంటే
ఎన్టీ రామారావు విగ్రహం పెట్టడం సముచితం. పెమ్మసాని అలాగే ఆయన ధూళిపాళ నరేంద్ర కుమార్ వీళ్ళిద్దరూ మేము ఆ విగ్రహం తీసేస్తున్నామని చెప్పారు. ఈ వివాదం తక్కెళ్లపాడు వివాదం జరగగానే మేము ఎవరి మనోభావాలు దెబ్బతీయాలని అనుకోవడం లేదు, మేము ఆయన్ని ఒరిజినల్ ఆయన గెటప్లోనే ఆయన్ని ప్రతిష్ఠ చేస్తామని మాట్లాడారు.
అవును. అవును.
ఇప్పుడు ఆయన ఒరిజినల్ గెటప్లో కంటే కూడా ఆయన విపరీతంగా ఇష్టపడినటువంటి దుర్యోధనుడిగా గాను, దుర్యోధనుడిగా ఆయన పాండవీయంలో సింహం మీద కూర్చున్న స్టిల్ ఒకటి చాలా పాపులర్ కాబట్టి సింహం మీద కూర్చున్న దుర్యోధనుడిగా ఆయన్ని ప్రతిష్ఠిస్తే ఎవరికి ఏ ఇబ్బంది ఉండే అవకాశం లేదు.
స్టిల్ పాపులర్. అవును.
అలాగే రావణ బ్రహ్మ పాత్రలో ఆయన కోరి 4 సార్లు నటించినటువంటి రావణ బ్రహ్మ పాత్రలో కూడా ఆయన్ని విగ్రహం పెడితే వీళ్ళెవరూ అభ్యంతరాలు చెప్పరు.
అవును.
పైగా అది సౌత్ ప్రైడ్ అవుతుంది. దక్షిణాపథం తాలూకా గౌరవం రావణ బ్రహ్మ అని పెట్టి, పైగా ఆయన ద్రవిడ సిద్ధాంతాన్ని చాలా ఎక్కువగా ప్రమోట్ చేశాడు తన సినిమాలు.
అవును.
అందుకని ఇన్ని కారణాల రీత్యా ఆయన్ని కృష్ణుడిగా తీసేసి రావణ బ్రహ్మ పాత్రలో గనక విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తే అప్పుడు సముచితంగా ఉంటుంది అనేది నా personal opinion.
రావణ బ్రహ్మగా. Okay, thank you sir.
Thank you.